హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఇప్పుడు చలికాలం కదండి, మనకి రకరకాల రసాలు చేసుకొని తినాలనుకుంటాము వేడివేడిగాని. అలాగే నేను beetroot rasm చేశానండి, మీరు ట్రై చేయండి. ఇది వేడిగా అన్నంలో వేసుకుంటే చాలా బాగుందండి. హెల్త్కి కూడా మంచిది కదండి. బీట్రూట్ తాగమంటారు కదా పిల్లల్ని, అదే రసం చేసుకొని తాగమంటారు కదా. అలాగే ఇది రైస్లో కలుపుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చూసారా, ఇందులో beetroot rasm, బంగాళాదుంప ఫ్రై, చిప్స్. ఆల్రెడీ నేను చిప్స్ చేశానండి, అందులో మీకు పెట్టాను, చూపిస్తున్నాను. ఇందులో మనం ఒక గిన్నె తీసుకుని అందులో నూనె వేసుకొని 2 మెంతి గింజలు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకోవాలండి మనం. అందులోనే కొద్దిగా సోంపు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. 2 కరివేపాకు, వెల్లుల్లి రుబ్బలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. 2 వెల్లుల్లిపాయ రెబ్బలు చెదగొట్టేసి వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ చెదగొట్టుకొని అందులో ఆ నూనెలోనే వేగనివ్వాలి ఒక నిమిషం. మరీ ఎర్రగా వేగనివ్వక్కర్లేదు, ఒక్కసారి వేగనిచ్చి ఒకసారి కలిపి అందులో మనం టమాటా ముక్కలు 2 చిన్న టమాటాలు కోసుకొని వేసుకోవాలండి. మనం వేసుకొని ఒకసారి ఉడకనివ్వాలి. అందులో ఒక్కసారి మగ్గనిచ్చాక అందులో మనం beetroot rasm అండి. ఇది బీట్రూట్ బాగా కోరేసి మనం పిండేసి ఆ నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళు ఇందులో వేసుకొని అందులోనే మనం టేస్ట్కి తగ్గ ఉప్పు, పసుపు, పంచదార వేసుకొని చింతపండు రసం పిండేసుకొని వేసుకోవాలండి. వేసుకొని నీళ్ళు నిండుగా వేసుకొని చిన్న కారం, కొత్తిమీర వేసుకొని మరగనివ్వడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన beetroot rasm అయిపోయింది. మీరు ట్రై చేయండి, పిల్లలకి తింటే ఎంతో మంచిది కదా. చాలా thanks, bye.